శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు చేమదుంపలు వేపుడు చేస్తాను. చక్కగా చేమదుంపలు ఉడికించి ఒలిసి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఇవి ఉడికించిన దుంపలండి. ఇవి ఉడి ఉడికించలేనివి, పచ్చివి. తేడా తెలుస్తుందా? లేదు. కానీ నేను ఒక పొరపాటు చేశాను. ఆ పొరపాటు వల్ల ఇలాగా ఉడికించినా కూడా మనం అలానే ఉన్నాయి. కాబట్టి ఎలా జరిగింది అనేది మీకు నేను చెబుతాను. మరి నేను చేసిన పొరపాటు మీరు చెయ్యకూడదని. ఇవి నొక్కు సుత్తే గట్టిగా ఉన్నాయి పచ్చివి, ఇవి నొక్కు సుత్తే మెత్తగా ఉన్నాయి ఉడికించినవి, అలా తెలుస్తుంది. కానీ నీళ్లు వేసి బాగా ఉడికించి మనం పొట్టు తీస్తాం. అలానే చక్కగా ఇదిగో చూసారా, ఉడికించేసాను. ఆ పొరపాటు వల్ల చక్కగా దుంపలు వలటానికి చాలా ఈజీగా వచ్చినాయి. ఏంటి అనేది చెబుతాను. నేను చేసిన పొరపాటు మీరు చేయొద్దని మరి గుచ్చి గుచ్చి చెబుతానండి. ఇప్పుడు చక్కగా నేను ఒలిసేసాను కదా, పొట్టు తీసేసాను కదా, కళాయి పెట్టుకున్నాను, నూనె వేసుకున్నాను. ఇందులో మనం ఈ దుంపలు వేసుకుందాం. ఇవి ఈ దుంపలో ఈ నూనె అయితే కాగింది కదా, ఇందులో వేసేస్తున్నానండి. ఈ దుంపలు అయితే బాగా వేగాలి. ఇలా వేసిన తర్వాత మనం గరిటేది ఏం పెట్టకూడదు లెక్కగా, ఎందుకంటే ఈ జిగురు అనేది ఇలా అంటుకుంటుంది. వేగిన తర్వాత వదిలేస్తుంది. అంతవరకు మనం ఏ గరిటె పెట్టకుండా అలా చిన్న మంట మీద ఉంచేయడమే, చక్కగా ఏగుతాయి. ఈ దుంపలు రెండు చూస్తుంటే తెలుస్తుందా, ఇవి పచ్చి అండి, ఇవి ఉడికించినవి. ఇలా ఎలా ఉన్నాయి ఉడికించినవి కూడా ఇలా గట్టిగా ఎలా వచ్చినాయి అనుకుంటున్నారు కదా. మరి నేను చిన్న పొరపాటు చేశాను కదా, ఆ పొరపాటు వల్ల అలా వచ్చినాయి. చక్కగా ఏం చేశానంటే మరి ఇలా ఒలుస్తానికి చాలా ఈజీగా వచ్చేసినాయి అండి. ఇలా చక్కగా వచ్చేసినాయి. ఇలా ఒలిసేసి అవన్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవి చూపించటానికి మీకు ఇలాగా నేను ఉంచాను. తంపడేసినట్లుగా వచ్చినాయి అండి. కాలుస్తారు కదా దుంపలో, అలా వచ్చినాయి అన్నమాట. ఎందుకంటే నేను చేశాను కదండి ఒక పొరపాటు, మరి దానివల్ల చెబుతాను మీకు. చక్కగా ఇవి వేపుడు వేపుతున్నానండి. మా వారికి వేపుడంటే ఇష్టం, పులుసు కన్నా ఇవి వేపుడు బాగా ఇష్టం అన్నమాట. చక్కగా ఇవి వలిసేసి చూపిస్తాను మీకు. ఇంత ఈజీగా చాలా బాగా గుడ్లాగా వచ్చినాయి. ఇంత చిన్న దుంపలు బాగా వాటర్లో ఉడికితే జిగురు అనేది బాగా వచ్చేసి వలటానికి ఇబ్బంది, దుంప కూడా ఆకారం చూడటానికి బాగోదు. తర్వాత ఏమో పులుసులు వేసిన తర్వాత మాత్రం తోడుకుని దుంప చాలా బాగుంటుందిలేండి, కానీ మెత్తగా అయిపోతుంది వాటర్లో. ఇప్పుడు ఇలాగా తిప్పాలండి. గట్టి పెడితే దుంపలు నలిగిపోతాయి కాబట్టి ఇలాగా చక్కగా జాగ్రత్తగా అంతే ఇలా ఇంకా ఏగాలి. ఇప్పుడు ఈ సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా వేయించుకుందాం శామదుంపల వేపుల్లోకి. పెద్ద దుంపలు తీసుకొస్తారు కదా, అవి కట్ చేస్తాను కదా నేను, ఈ చక్రాల్లాగా బాగుంటుంది.
అవును. హ్మ్. అది బావుంటది.
బాగుంటుంది.
తిన్న ఇలాగే బాగుంటుంది.
ఇలా ఎప్పుడు కూర అయితే ఎంత అంటే చాలా మరి కలుపుకు తిన్నాక చాలా బాగుంటుంది. చేసుకునే వాళ్ళకే తప్ప అందరికీ తెలియదు మరి.
అవునవును. మసాలా వేసుకుని.
చక్కగా ఏమనుకోకండి, మధ్యలో మా వారు వచ్చారు మాట్లాడుతున్నాను. చక్కగా ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసాను. ఇవన్నీ బాగా వేగాలి. వేగితే అప్పుడు మనం అందులోకి వేసుకోవచ్చు. ఇది నూరుకున్న మసాలా ముద్ద కొంచెం వేస్తానండి, ఎక్కువ అవసరం కాదు, కొంచెం వేస్తే సరిపోతుంది. ఏమీ కాదు ఇవి ధనియాలు, జీలకర్ర, మరి అలానే ఎల్లుల్లిపాయ రెమ్మలు, మరి అల్లం చక్కగా మిక్సీ పట్టేసాను నూరుకున్నట్టు ఉండేలాగా. అల్లం అయ్యి ఉందనుకోండి, అలా చేసుకుంటే మనం మసాలా కంగారు పడక్కర్లేదు, టైం తీసుకుంటుంది కాబట్టి అయ్యో అనుకోని అవసరం ఉండదన్నమాట. ఉప్పు వేయొద్దు, నీళ్లు వేయొద్దు. నూరుకున్నట్టు ఉండాలంటే నేను చేసినట్టు చెయ్యాలి. చేయు ఎలాగంటే మీకు వీడియోలు ఉన్నాయి చూడండి, చక్కగా చూస్తే తెలుస్తుంది. కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. ఇప్పుడు ఇది ఇలాగా వేగుతుంది కదా, ఇందులో మరి మెత్తటి ఉప్పు వేయాలండి. నేను కళ్ళుప్పే సాల్ట్ లాగా చేసుకుంటాను, అది వేస్తాను. ఇదిగోనండి మెత్తటి ఉప్పు సరిపోతుంది, మొత్తం వేపుడికంతటికి సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు పసుపు ఒక చిన్న చెంచా అండి పసుపు, ఇది కొంచెం ఈ కారం, ఇది మసాలా కారం అని వేస్తున్నానండి. లాస్ట్లో ఒకటి వేస్తాను, అది మీకు నేను చూపిస్తాను. చక్కగా ఇది ఇప్పుడు దుంపలు వేయించుకున్నాం కదా, అందులో వేసేసుకుందాం. వేసుకుని దాంతో కలిసి వేయిస్తాను. ఈ దుంపలు ఇలా వేగినాయి కదా చక్కగా చూసారా, వేగినాయి అండి ఇవి. ఇప్పుడు మనం గ్రేవీ తయారు చేసాను కదా, అది ఇందులో వేసేస్తాను. ఇదిగో ఇప్పుడు గరిటె పెడితే చూసారా ఎలా గలగలా ఉన్నాయో. ఇదిగో చక్కగా ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న ఈ గ్రేవీ వేసేస్తాను చక్కగా. ఇప్పుడు మనం రైస్లోకి తినాలి కదండి మరి ఇది, అందుకు అంటే అలానే తినవసరం లేదు, మనకు చక్కగా చారు, పప్పు చారు కూడా మనం ఇది ఉపయోగించుకోవచ్చు. ఎంత బాగా వేగినాయో తెలుసండి. ఈ గలగలలాడుతూ మనకి ఎలా ఉన్నాయంటే ఇవి ఉల్లి మకరాణి ఉంటుంది కదా, అలా ఉన్నాయి చక్కగా. ఏ ఇప్పుడు ఇది ఇలా ఏగుతుంది కదా, ఇంకా కాదు కొంచెం సేపు ఆగితే నేను ఒక రకమైన పొడి ఉంటుందండి, అది వేస్తాను. అంటే మన ఇంట్లో ఉంటాయి కారపొళ్ళు చాలా రకాలు, అది కొంచెం వేసుకోవడం వల్ల ఈ దుంపలకు బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు దీంతో ఇలా ఏగాలి కదా, మరి ఇలా ఏగనిద్దాం కొంచెం.
చూసారా, వేపుడు చూస్తుంటే అబ్బా అనిపిస్తుందా? చామదుంపల వేపుడు చక్కగా ఇప్పుడు ఇది అయిపోయి వచ్చిందండి. ఇది నేను నల్లేరు కాడ పొడుము చేశాను. అంటే నల్లేరు కాడ వేస్తాం కానీ ధనియాల పొడి అని చేసుకుంటాం కదా, అలానే పల్లీ పొడి చేసుకుంటాం, నువ్వు పప్పు పొడి చేసుకుంటాం. ఏం చేసుకున్నా అది దాన్ని వేసే ఐటమ్ని బట్టి ఆ పొడవు అంటాం తప్ప అన్నీ మామూలే. కారం, వెల్లుల్లి అలాగన్నీ వేసుకుంటాం కదా. ఇందులో నల్లేరు వేసాను, చాలా బాగుందండి పొడవు. అయితే నా దగ్గర ఏ పొడి ఉంటే అది, మామూలు కారపొడి ఉన్నా, పల్లీ పొడి ఉన్నా, నువ్వుల పొడి ఉన్నా ఇలాగా వేపుళ్ళప్పుడు వేసేస్తాను అన్నమాట. చక్కగా వేయడం చూసారా వేస్తే ఎంత బాగుందో, రుచి కూడా రెట్టింపు అవుతుంది అనమాట. చక్కగా ఇది ఇలా స్నాక్స్ లాగా తినేసేయచ్చండి. చక్కగా స్నాక్స్ లాగా తినేసేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మరి చామదుంపలు తినాలి, పెద్దలు చిన్నలు అందరూ కూడా తినాలి, మంచిది అని చెబుతున్నారు కదా. మేము తప్పనిసరిగా వారానికి ఒకసారన్నా చేసుకుంటామండి. ఇది చామదుంపల్లాగా లేదు, చక్కగా చూస్తుంటే ఏదో మంచి వెరైటీగా ఉంది కదా. రుచి కూడా అంతే అలానే ఉంటుందండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.